దేవుని వాక్యము యెషయా గ్రంథం ముప్పై ఐదు మొదటి రెండు వచనాలు. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. కాబట్టి మరి అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును. కాబట్టి ఈ ఈ భూమి దాదాపు ఇరవై సంవత్సరాల దాకా ఇది మరి సాగుబడిలో లేదు. మరి దీంట్లో పత్తి పండేది. ఇది ప్రారంభంలో ఇది పొలము. అయితే ఇరవై సంవత్సరాల దాకా మళ్ళీ పొలము మరి ఇక్కడ పండలేదు, చేయలేదు. అయితే తిరిగి మరి దేవుని వాక్య ప్రకారంగా అరణ్యము ఎండిన భూమి సంతోషించింది. కాబట్టి అరణ్యము ఎండిన భూమి కూడా సంతోషించింది. కాబట్టి తిరిగి మళ్ళీ మళ్ళీ దీంట్లో ఒక కొత్త బోరు వేసి మరి దీన్ని తిరిగి మళ్ళీ పంట పండించడానికి దేవుడు మళ్ళీ సమయం ఇచ్చినాడు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత. దీని కొరకు మరి ప్రార్థించండి. మరి చుట్టుపక్కల వాళ్ళు కూడా దీన్ని మరి జరగకుండా, గెట్లు జడగొట్టకుండా, ఆక్రమించకుండా మరి ప్రార్థించండి. ఇరవై సంవత్సరాల తర్వాత మరి దేవుడు తిరిగి పండే విధంగా మళ్ళీ బోరు వేసుకోవడానికి, మరి మళ్ళీ వ్యవసాయము చేపించడానికి, చేయడానికి దేవుడు కృప చూపుతూ వచ్చినాడు. ఇది బహుగా పండడానికి మరి ప్రార్థించండి. దేవుని మాట ఏంటంటే అరణ్యము ఎండిన భూమియు సంతోషించును. గత ఇరవై సంవత్సరాల నుంచి ఇది ఎండిన భూమిగా ఉంది. కేవలం దీంట్లో పత్తి మాత్రమే పండేది. ఇది ఇరవై సంవత్సరాల కంటే ముందు దీంట్లో మరి వరి పండేది. తిరిగి వరి పండడానికి మరి జరిగిన ఏర్పాట్లు, బోరు, పైపులు ఇవన్నీ కూడా తిరిగి పంట పండడానికి, వరి పండడానికి మరి ప్రార్థించండి. తర్వాత మన దేవుడు ఏంటంటే మృతులను సజీవులుగా చేసే దేవుడు. అంతేకాకుండా ఎండిన ఎముకల్ని మహాసైన్యముగా చేసే దేవుడు, చేసిన దేవుడు. యెహెజ్కేలు గ్రంథంలో ఎండిన ఎముకలకి జీవం ఇచ్చిన దేవుడు. కాబట్టి ఈ లోకంలో యేసుప్రభు లేక, ఆత్మీయ జీవం లేక, ఆత్మీయ జలము లేక, ఆత్మీయ జలము లేక, ఆత్మీయ జీవజలము, జీవనది, జీవపు ఊట లేక, రక్షణ లేక ఎండిన వారి జీవితాలన్నీ కూడా మరి తిరిగి యేసుప్రభుని కలిగి ఉండి ఫలభరితంగా, సంతోషభరితంగా ఉండేటందుకు ప్రార్థించండి. లోకములో అనేక మంది ఆ జీవనది లేక ఎండి